జగన్ చుట్టూ ఎవ్వరూ ఉండకూడదనే దురుద్దేశంతో లేనిపోని బేతాళ కథలల్లి ఒక ఈ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ జరిగిందనే ఉద్దేశంతో తప్పుడు కేసును బనాయించి అందులో రాజకీయ నాయకులనే కాకుండా ఎలాంటి సంబంధం లేని ఎన్నో ఏళ్లుగా తమ నీతి నిజాయితీలతో ముందుకు పోతున్నటువంటి అధికారులను ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చి ఎంత వీలైతే అంతకాలం జైల్లో ఉంచాలని సిట్ అనేక తాపత్రయాలు పడిన విషయం ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. అయితే ఈ కేసులో పురోగతి రాను రాను అనేక తప్పుడు కేసు కాబట్టి ఈ తప్పుడు కేసును ఎలాగైనా సరే ఎంత వీలైతే అంతకాలం జైళ్ళలో నిర్బంధించాలన్న సిట్టు ప్రయత్నం ఇవాళకి నీరు గారిపోయింది. ఎందుకంటే హడావిడిగా ఏదో ఒక రూపంలో లేని కేసును విచారించే క్రమంలో ఎక్కడో 11 కోట్లు దొరికిందని చెప్పి ఇది 2024 జూన్లో ఉందని చెప్పి హడావిడిగా వచ్చి ఇక్కడ కోర్టు ఆర్డర్స్ను కూడా ఉల్లంఘించి బ్యాంకులో డిపాజిట్ చేయడం కాడ నుంచి, అదేవిధంగా అనేక మంది డిస్టిలరీల యజమానులను భయపెట్టి బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి కన్ఫెషన్ స్టేట్మెంట్స్ పేరుతో నేరాంగీకార పత్రాలపైన సంతకాలు పెట్టించుకొని, మీరు పెట్టకపోతే కేసులో ఈ సంతకాలు నేరాంగీకార పత్రంలో మీరు సాక్షుల బదులు దోషులు అవుతారని చెప్పి భయపెట్టి ఇలాంటి ప్రయత్నాలు చేసి చాలా వరకు సంతకాలు తీసుకొని కొంతమందిని మేజిస్ట్రేట్ ముందర భయపెట్టి ప్రవేశపెట్టి వాళ్ళ దగ్గర 164 స్టేట్మెంట్లు రికార్డ్ చేయడం, ఇట్లా ఈ కేసు దర్యాప్తు మొదలు పెట్టినప్పటి నుంచి కూడా నిత్యము రాజకీయ కోణంలో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రూపంలో ఇబ్బంది పెట్టాలని చెప్పి వైఎస్ జగన్ గారి చుట్టూ ఎవరు ఉండకుండా చేయాలనే ఒక చిన్న తాపత్రయంతో సిట్టు అత్యుత్సాహంతో దీన్ని ఇన్వెస్టిగేషన్ జరపడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో రకరకాల కుట్రలు, తర్వాత అనేక మందిని బెదిరించడాలు, చాలామంది కోర్టుకు పోయి మమ్మల్ని బెదిరిస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పకపోతే మాకు రక్షణ కల్పించండి అన్న హైకోర్టులో పిటిషన్లు వేయడాలు, హైకోర్టు వారికి మద్దతుగా న్యాయవాది సమక్షంలో మీరు విచారణ జరిపిండి అని చెప్పడం, తర్వాత డిస్టిలరీ యజమానులను బెదిరించడం, అదేవిధంగా 11 కోట్లు అనేది తప్పుడు కేసు, అది వాళ్ళే ఎక్కడో సేకరించి ఇక్కడ పెట్టి ఈ కేసుకు సంబంధించిందని చెప్పడం, అలాగే ఇంకా పత్రికల్లో అయితే పుంకాను పుంకాలుగా వ్యక్తిత్వ హననం చేస్తూ ఈ కేసులో ఉన్న ముద్దాయిలందరిపైన భవిష్యత్తులో వాళ్ళు కోలుకోలేని విధంగా చెడ్డ పేరు తీసుకొని రావాలని చెప్పి అనేకంగా ప్రచురించిన విషయాలు కూడా మనకు తెలుసు. అయితే నిజం నిలకడ పైన ఎప్పుడైనా బయటకు వస్తుంది, తర్వాత అన్యాయం పైన న్యాయం గెలుస్తుంది అనేది జగన్ గారు ఎప్పుడూ నమ్మిన విషయం. అదే కార్యకర్తలకు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాడు. ఈ సందర్భంలో వాళ్ళు ఎన్ని బేతాల కథలు, కుట్రలు ఎన్ని పన్నినా వాళ్ళు ఛార్జ్షీట్లు రెండేశారు. ఇది ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళని 90 రోజుల లోపల ఛార్జ్షీట్ వేయకపోతే రిలీజ్ అవుతారేమో అని చివరి దశలో ఛార్జ్షీట్ వేయడం, ఇట్లా ఇప్పటికే 2 ఛార్జ్షీట్లు వేశారు. ఆ ఛార్జ్షీట్లను కూడా సక్రమంగా దర్యాప్తే సక్రమంగా జరిగింటే కదా వాళ్ళు ఛార్జ్షీట్లు సరిగా వేయడానికి. కాబట్టి ఏదో ఒకటి వేయాలని చెప్పి ఛార్జ్షీట్లు 90వ రోజు, 88వ రోజు అత్యుత్సాహంగా వేయడం, వాటన్నిటిపైన మేజిస్ట్రేట్ అక్కడ ఏసీబీ జడ్జి గారు దానిపైన దాదాపు 21 అభ్యంతరాలు పెట్టి, ఇన్ని అభ్యంతరాలు ఉన్నాయి, వీటన్నింటినీ మీరు ఈ అభ్యంతరాలు లేకుండా తీసుకురండి, ఛార్జ్షీట్ అప్పుడు పరిశీలిస్తామని చెప్పడం, ఈ వాటన్నింటినీ రిటర్న్ చేయడం జరిగింది ఈ ఛార్జ్షీట్స్ని. కాబట్టి డిఫాల్ట్ బెయిల్ వేస్తే ఇవాళ దీంట్లో ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారు, ఓఎస్డిగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారు, అలాగే భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది ఇవాళ ఏసీబీ కోర్టు. కాబట్టి దీన్ని బట్టి స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే, తప్పుడు కేసుల ద్వారా, తర్వాత సాక్షులను బెదిరించడం ద్వారా, తర్వాత మీకు ఇష్టం వచ్చినట్టు మీరు దర్యాప్తులో ఏది పడితే అది రాయడం, ఎలా పడితే అలా చేయాలని చూస్తే చట్టం ఒప్పుకోదని చెప్పి, కాబట్టి ఆ చట్ట ప్రకారం మీరు ఛార్జ్షీట్ వేయలేదని చెప్పే ఉద్దేశంతోనే ఏసీబీ కోర్టు మీ ఛార్జ్షీట్ను తిరస్కరించిందని, అదేవిధంగా మీరు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, దాన్ని వెనకున్న నాయకులను కానీ, ప్రజానీకాన్ని కానీ ఎవరిని కూడా మీరు భయపడించలేరు.